ఇక ktr అంటుండు congress గూండాగిరి చేస్తుంది, మొత్తం అభ్యర్థులను కిడ్నాప్ చేస్తుంది అని అంటుండు. మరి వీళ్ళు ఎన్నికలైతే ఆడ ఎన్నికల కౌంటింగ్, ఆడ కౌంటింగ్ ప్రక్రియ అయిపోకముందే మొత్తం కిడ్నాపులు చేసిర్రు, బస్సులలో తీసుకుపోయారు. మరి వీళ్ళు ఎటు పోయారు? మరి అప్పుడేమైంది? వీళ్ళు ఎత్తనేమో సంసారం, ఇంకోటి ఎత్తనేమో వ్యభిచారం అన్నట్టు ఉంది కథ. ఇగో మున్సిపల్ ఎన్నికల్లో congress గూండాగిరి, కిడ్నాపులు, దాడులు, అక్రమాలతో పదవులు లాక్కునే కుట్ర. ktr రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ దిగజారిందని డీజీపీ జోక్యం చేసుకోవాలని కామెంట్. ఇక లాండ్ ఆర్డర్ విషయం పక్కన పెడితే మీరు అధికారంలో ఉన్నప్పుడు కనీసం ఎవరైనా ప్రతిపక్షంలో గెలిచిందంటే అరే వాడిని తీసుకురారు, అసలు వాడు వాళ్ళకి దొరక కూడా దొరకద్దు అని చెప్పి తెలంగాణను ఎత్తుకోపోయారు. మీరు తెలియదా? మీరు చేసినటువంటి ఎంత దుర్మార్గంగా చేసారు మీరు. మీరు ఇంకా వీళ్ళన్నా పోలీసులను పక్కన పెడుతున్నారు కానీ మీరు డైరెక్ట్ అదే పోలీసులతో ఎత్తుకోపోయి వాళ్ళ ఎమ్మెల్యేల దగ్గర ఈయన కూర్చుండబెట్టారా క్యాండిడేట్లను? ఇంకా మీరు ల్యాండ్ ఆర్డర్ కోసం మాట్లాడుతున్నారు, డీజీపీని దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్తున్నారు. మీరు ఎప్పుడు కాదు ktr, ఆల్రెడీ మీ పని అయిపోతుంది. మీరు ఇవన్నీ మాట్లాడు బంద్ చేయరుగా. మున్సిపల్ ఎన్నికల్లో అధికార congress పార్టీ నేతలు గూండాల మాదిరి వ్యవహరించారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే ktr ఆరోపించారు. ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవించాల్సిన ప్రభుత్వం పోలీస్ బలగాలను అడ్డుపెట్టుకొని రాజకీయ లబ్ధి పొందుతున్నారు. స్వయంగా ఎంపీలు, ఎమ్మెల్యేలే తమ పార్టీ కౌన్సిలర్లు, కార్పొరేటర్లను కిడ్నాప్ చేసేందుకు ప్రయత్నించడంలో పాటు ఎక్కడికక్కడ దాడులకు తెగబడ్డారని సోమవారం ఒక ప్రకటనలో మండిపడ్డారు. ఇగో మీరు సరే వీళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీల దగ్గర నుంచి వీళ్ళు దాడులకు పాల్పడుతున్నారు కదా, మరి ఒక దగ్గర చూపెట్టుర్రి. మరి మీరు డైరెక్ట్ గెలిచిన అభ్యర్థులను డైరెక్ట్ మీ అయ్యా ముఖ్యమంత్రి ఉంటే మీ అయ్యా దగ్గర తీసుకొని కూర్చుండబెట్టారు. కానీ సైగలలో ఆడ కౌంటింగ్ అయిపోకముందే అభ్యర్థులు కనబడడు, ఇక అభ్యర్థి ఆడ కనబడడు. కౌంటింగ్ మొత్తం రిజల్ట్ వస్తుంది, వాడు గెలుస్తుండ అంటే కథమే అయిపోయే, వాడిని బయటకు వానికి రమ్మంటారు కదా, తీసుకొని పోతారు. మీరు గట్ల చేసిర్రు, గట్ల చేసి మీరు 10 ఏళ్ళు ప్రతిపక్షం అనేది లేకుండా చేసిర్రు కదా. మళ్ళీ ఇప్పుడు శుద్ధపూస మాటలు మాట్లాడుతున్నావు ktr. ఇప్పటికైనా మీ బామ్మారిది నువ్వు మీ అహంకారపోయిన మాటలు బంద్ చేసి ఇక మా పని దగ్గర పడ్డది, ఆల్రెడీ అయిపోతుంది, మేము ఇక ప్రజలకు ఎట్లా మేము దగ్గర కావాలి అనేది అయితే ఆలోచించుర్రి. ఇవి పెద్ద ఎమ్మెల్యే ఎలక్షన్లు కాదు, ఎంపీ ఎలక్షన్లు ఏం కాదు, కేవలం స్థానిక ఎన్నికలకే మీరు సతమతం అవుతుర్రు అంటే ఇక మీరు వచ్చే రానున్న రోజులలో ఎంపీటీసీ ఎన్నికలు, జెడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయి, మళ్ళా తర్వాత వచ్చే అసెంబ్లీ ఎన్నికల వరకు ఇక మరి ఎట్లుంటారో మీరు ఇంకేం మాట్లాడతారో కూడా అర్థమైతలేదు. మరి చూద్దాం ఇక ktr, హరీష్ రావు, ఇక కల్వకుంట్ల కుటుంబము ఈ అహంకారం మాటలను ఇప్పటికైనా తగ్గించుకొని ప్రజలకు మేలు చేసే పనులు ఏమైనా చేస్తారా, లేకుంటే గిట్నే అహంకారం మాటలు మాట్లాడతారా చూద్దాం ఇక రానున్న రోజులలో.